Meeku_Thelusa_Mari? 1962లో భారత్ చైనా మధ్య జరిగిన యుద్ధం భారత చరిత్రలో అత్యంత బాధాకరమైనది. కానీ మార్పులకు దారి చూపించిన సంఘటన. ఆ యుద్ధం నవంబర్ 20న ముగిసింది. ఆ రోజు ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? దేశం ఎలా స్పందించింది? ఇది నేటి కథ. భారత్ చైనా మధ్య సరిహద్దులపై ఏళ్లుగా ఉన్న వివాదం. అరుణాచల్ ప్రాంతాల్లో టెన్షన్ పెరుగుతూ వచ్చింది. హిందీ చైనా బాయ్ బాయ్ అనుకున్న ప్రజలు అకస్మాత్తుగా షాక్ అయ్యారు. చైనా అక్టోబర్ 1962లో దాడి చేయడంతో యుద్ధం ప్రారంభమైంది. భారత సైన్యం ధైర్యంగా పోరాడినా ఆ సమయంలో దేశానికి అవసరమైన ఆయుధాలు, వసతులు చాలా తక్కువగా ఉన్నాయి. మన సైనికులు అయినా భారత జవాన్లు చివరి శ్వాస వరకు పోరాడారు. రేజాంగ్లా యుద్ధంలో మేజర్ షైతాన్ సింగ్ నేతృత్వంలో 114 మంది వీరులు 1300 మంది చైనా సైనికులు ఎదుర్కొని ఘనత ఇప్పటికీ భారతదేశానికి గర్వకారణం. చైనా తమ లక్ష్యాలను సాధించామని భావించి, ముఖ్యంగా అక్సాయ్ చైనా పూర్తి నియంత్రణ, అంతేకాక అంతర్జాతీయ ఒత్తిడి పెరుగుతోంది. సో సోవియట్ యూనియన్లు, యుఎస్ఏ కూడా పరిస్థితిని గమనిస్తున్నారు. అంతలో చైనా ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా ఓ ప్రకటన చేసింది. నవంబర్ 21 నుండి పూర్తిగా కాల్పుల నిలుపుదల. నవంబర్ 20 రాత్రి చైనా తమ ముందస్తు ప్రకటన పంపింది. నవంబర్ 21 ఉదయం 5 గంటలకే కాల్పులు పూర్తిగా ఆగిపోయాయి. యుద్ధం ఒకసారిగా ముగిసింది. దేశంలో దుఃఖ, బాధ, కోపం, ఆలోచనల కలయిక. ఏం కోల్పోయాము? ఎలా ముందుకు వెళ్ళాలి? అన్న ప్రశ్నలు దేశం ముందుకు వచ్చాయి. యుద్ధం ముగిసిన తర్వాత భారత్తో పెద్ద మార్పులు జరిగాయి. సైన్యంలో భారీ సంస్కరణలు, కొత్త పరికరాలు, ఆయుధాలు, సరిహద్దుల రోడ్లు, వంతెనలు, బంకర్లు, ఐటీబీపీ ఏర్పాటు, రక్షణ బడ్జెట్ భారీగా పెంపు. ఈ యుద్ధం భారత రక్షణ వ్యవస్థను పూర్తిగా మలిచిన మలుపు. 1962 యుద్ధం మనకు ఒక పెద్ద సందేహం ఇచ్చింది. దేశ రక్షణలో నిర్లక్ష్యం ఉండకూడదు అని. తర్వాత దశాబ్దాల్లో భారత సైనిక శిక్షణ ఎదగడానికి పునాది ఈ యుద్ధమే. 1962 యుద్ధం మన హృదయాల్లో ఇంకా ముద్రగా ఉంది. కానీ ఆ యుద్ధం ముగిసిన రోజు భారతదేశం మరింత బలంగా మారడానికి ఆరంభమైంది. సరిహద్దులను కాపాడిన ప్రతి జవాన్ భారత్ ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఇలాంటి చారిత్రక వీడియోలు ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.